పిచ్చి వేషాలు తొక్క లేగిపోతుంది మళ్ళీ ఏమనుకున్నారు? పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారేంటి?
హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. నాకు accident అయ్యి ఈ రోజుతో 5 డేస్ అవుతుంది. సో 5 డేస్ అయితే అయిందనమాట. కొంచెం మాట అనేది స్పష్టంగా రావట్లేదు. Because ఎందుకంటే నాకు మీకు తెలుసు కదా, కుట్లు అయితే పడ్డాయి అనమాట. దానివల్ల ఇంకో 2 డేస్ అయితే టైం పట్టచ్చు మాట ఇంకా స్పష్టంగా రావడానికి. ఈరోజు చాలా బెటరు చెప్పాలంటే, నిన్నటి దాకా ఈ మాట కూడా అసలు రాలేదు. ఈరోజు చాలా బెటర్ అని చెప్పాలి. ఇదంతా పెదవి వెనకాల కుట్లు పడ్డాయి. తర్వాత వచ్చేసరికి ఇక్కడ గడ్డం కింద 2 ప్లేసెస్లో అయితే నాకు కుట్లు అయితే పడ్డాయండి. సో మీ ముందుకు రావడానికి మెయిన్ విషయం ఏంటంటే కొన్ని మీతో ఇంపార్టెంట్ విషయాలు షేర్ చేసుకోవాలి. నన్ను బాగా కదిలించేసాయి. ఈ పొజిషన్లో కూడా చాలా బాధ పెట్టిన మ్యాటర్ అయితే ఉంది, అదైతే చెప్తాను. మా చెల్లి మాట్లాడుతుంది. ఆ ఇంపార్టెంట్ మ్యాటర్ మీకు చెప్పే కన్నా ముందు కొంచెం ఎమోషనల్గానే ఉంది అది నా వరకు. చెప్పే కన్నా ముందు నా పొజిషన్ ఎలా ఉంది, ఇప్పుడు నా పరిస్థితి ఏంటని చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. Thank you for your love and support. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఒక ఫ్యామిలీ మెంబర్స్ కూడా, రిలేటివ్స్ కూడా ఇలా ఉండరు, ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా ఇలా ఉండరు. ఎవరు అంత కేరింగ్గా వచ్చి మాట్లాడి చేయలేదు. నా ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్లోనే చాలామంది కనీసం ఎలా ఉన్నామని కూడా మాట వరుస కూడా అడగలేని వాళ్ళు కూడా ఉన్నారు. బట్ నా యూట్యూబ్ ఫ్యామిలీలో ఎన్నో వందల మంది నాకు పర్సనల్గా మెసేజెస్ చేయడం కానీ, నేను పెట్టిన లాంగ్ వీడియోకే నాకు 100 మెసేజెస్ దాకా వచ్చాయి. కాకపోతే నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను, ఎందుకంటే నా హెల్త్ని బట్టి నేను వీడియో పోస్ట్ చేయాలి టైంకి అని చెప్పేసి ఏదో ఒకటి ప్రీవియస్ వీడియోస్ పోస్ట్ చేశాను తప్పించి నేనున్న హెల్త్ సిచ్యువేషన్ వల్ల మీకు రిప్లై ఇవ్వలేకపోయాను. క్షమించండి, ఏమనుకోవద్దు. అందరికీ కూడా చాలా మనస్ఫూర్తిగా thank you చెప్పుకుంటున్నాను. నేనైతే రికవర్ కొంచెం కొంచెం అవుతున్నాను. సో ప్రస్తుతం అయితే నా పొజిషన్ ఇది. లిప్ అయితే మీరు ఆ రోజు ఫస్ట్ వీడియోలో చూసినప్పుడు, ఫస్ట్ డే అదే సెకండ్ డే accident అయిన సెకండ్ డే చూసినప్పుడు ఇక్కడ అంతా ఫుల్ వాచిపోయి ఉంది. చాలా వరకు ఓకే, బట్ కొంచెం కింద పదం ఇంకొంచెం వాపు ఉంది, అది కొంచెం తగ్గితే సరిపోతుంది. 5 డేస్ అయింది కదా, కంప్లీట్ 5 డేస్ అయింది accident అయ్యి. సారీ, ఏమనుకోవద్దు మాట ఎలా వస్తుందని చెప్పేసి. అందరికీ కూడా చాలా thanks అండి, ఇది చెప్దామని. ఓకే దా, ఇప్పుడు మనం మ్యాటర్లోకి అయితే వెళ్దాం. చాలామంది ఇప్పుడు మీ హెల్త్ కండిషన్ ఏంటని అడుగుతున్నారు. సో చెప్పాను కదండి, ఇప్పుడు కుట్లు మానాలి. ఇంకా లిప్స్ కొంచెం చెప్పాను కదా, కింద పదం అయితే వాపు ఉంది. మొన్న ఫస్ట్ డే అయితే ఇంత ఉంది, ఇప్పుడు చాలా వరకు తగ్గి కింద పదం ఉంది. అది ఒక 2 డేస్ అలా పట్టచ్చు టైం అయితే. అండ్ ఈ కుట్లు అనేది కొంచెం మానితే కొంచెం బాగానే ఉంటుంది. తర్వాత ఇంకొకటి బెల్ట్ వచ్చేసి నేను రేపైతే తీసేస్తాను. ఈరోజు కొంచెం పైన ఉంది, ఈరోజు తీసేద్దాం అనుకున్నా కానీ ఇంకో రోజు ఉంచుకో అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు అండంతో తీసి పెట్టుకుని చేస్తున్నాను, చిరాగ్గా ఉంది. బెల్ట్ రేపటితో బెల్ట్ మొత్తానికి తీసేస్తాను.
అదనమాట సిచ్యువేషన్ అయితే. ఇంకొక పన్ను కొంచెం వెనక్కి వెళ్ళింది. ఇది పెయిన్ తగ్గిన తర్వాత బాగా కుట్లు మానాక డెంటిస్ట్ని అయితే కలిసి అది కొంచెం ముందుకి మరి జరిపించాలి అదనమాట. ఇప్పుడు కొంతమంది అక్కడ కొంచెం నాయిసీగా ఉంది, పిల్లలు ఏమనుకోవద్దు. కొంతమంది నాకు ఎంత మంచి ఆశీర్వచనాలు ఇచ్చారో ఒకసారి మీరు చూడండి. నేను అన్నీ చూడలేదు, మా వాళ్ళు చాలా, మా అమ్మ వాళ్ళందరూ స్క్రీన్ షాట్లు తీసి పంపించడం, ఇంట్లో వాళ్ళు అలా చేస్తున్నారనమాట. అదనమాట. అందుకే అందులోంచి కూడా ఒక 2-3 పిక్చర్స్ చెప్తున్నాము, అన్నీ కాదు.
సో సోషల్ మీడియాకి వచ్చినప్పుడు బ్యాడ్ కామెంట్స్ ఉంటాయి, తీసుకోలేకపోతే వీడియోస్ చేయకూడదు అని మాత్రం కామెంట్ చేయకండి. ఎందుకంటే చాలా బ్యాడ్ కామెంట్స్ తీసుకుని ఉన్నాము.
చెప్పదేంటో.
చాలా బ్యాడ్ కామెంట్స్ తీసుకుని ఉన్నాము. కొంతమంది బూతులు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారండి. బూతులు పెట్టే వాళ్ళని బ్లాక్ చేసేస్తున్నాము. అండ్ బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళకు కూడా సరిగ్గానే రిప్లై ఇస్తున్నాము, అంతవరకు ఓకే. కానీ ఇలా హెల్త్ బాగాలేని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు
దేవి 698 సారీ అక్కర్లేదు. అమ్మయ్య ఒక పిచ్చిదాని వీడియోస్ చూసే గోల తగ్గింది, బాగా అయింది, దానికి accident అయ్యని పెట్టారు.
బాగా అయిందంటారా దేవి గారు? సో ఇప్పుడు మీరు హ్యాపీయా? అంటే మీరెవరికి ఇలా అవ్వాలని నేను కోరుకోను. ఎంత బ్యాడ్ కామెంట్ పెట్టినా బ్యాడ్ కోరుకునే వాళ్ళకి కూడా మంచి జరగాలనే మేము అనుకుంటాము. అంత హ్యాపీనెస్ అంత ఏమొచ్చిందండి మీకు అలా చూసి? అసలు అంత బ్లడ్తో చూసి, లేకపోతే ఏమైనా శాడిజమా ఇది తెలియట్లేదు నాకు. ఆ టైప్ ఆఫ్ కామెంట్స్ అసలు ఎక్స్పెక్ట్ చెయ్యట్లేదు జనాల నుంచి.
అంటే నా వీడియోస్ చూడడం ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేనేమి నా వీడియోయే చూడాలి.
మీరు చూడకండి, సబ్స్క్రైబ్ చెయ్యొద్దు, not interested నొక్కండి అలా ఉన్న వాళ్ళు.
ఇప్పుడు నన్ను చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే నా వీడియోస్ ఇష్టపడి చూసేవాళ్ళు, చాలా సపోర్ట్ చేసేవాళ్ళు చాలామంది. చెప్తున్నాను కదా, ఇందాక చెప్పాను కదా, కొంతమంది నా రిలేటివ్స్లో చాలామంది నన్ను విష్ చేసిన వాళ్ళు ఉన్నారు. సారీ పన్ను ఉన్నారు. కానీ కొంతమంది ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అయితే అసలు నాకు ఎంతో క్లోజ్ వాళ్ళు కూడా కనీసం ఎలా ఉన్నావు అని కూడా నా వీడియోస్ చూస్తారు, అన్నీ చూస్తారు, అడగలేదు. సో అలాగా నేనంటే ఇష్టం లేని వాళ్ళు నాకు దూరంగా ఉంటారు. అలాగే మీరు కూడా ఉండే ఛాన్స్ మీకు ఉంది. నేను ఇష్టపడే వాళ్ళు దగ్గరగా ఉంటారు, అదనమాట.
కొంతమంది అయితే ఇలా బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళకి కొంతమంది అంటే బాగా ఇష్టపడే సబ్స్క్రైబర్స్ కొంతమంది వెళ్ళి ఎందుకు అలా తిడుతున్నావు, తన వీడియోస్ అంటే మాకు ఇష్టం, తను అలా పెడుతూనే ఉంటుంది, మేము చూస్తాం అనే టైప్లో పెడుతున్నారు. వాళ్ళ లాంటి వాళ్ళకి thank you చెప్తున్నానండి నిజంగా. ఉత్తప్పుడు ఎవరు పట్టించుకోము, కానీ హెల్త్ బాగాలేనప్పుడైనా కొంచెం మనుషుల్లా బిహేవ్ చేస్తే, ఎవరు అందరినీ అనట్లేదు, అలా పెట్టేవాళ్ళు అంటున్నాను, బాగుంటుంది అని మా ఒపీనియన్. Next comment.
ఇంకొంతమంది అయితే నా కామెంట్స్ స్క్రీన్ షాట్ తీసుకోలేదు, మేము పోయే వాళ్ళే డిలీట్ చేశారు, చూస్తాను నేను కొంచెం ఖాళీ అయ్యాక. ఎలా పెట్టారంటే ఇది కూడా యాక్షనేనా, ఇది కూడా స్క్రిప్టెడ్ వీడియో అయినా?
సో యాక్షన్ చేయడం కోసం స్టిచెస్ వేయించుకుని ఇంతైతే ఎవరు ఇది చేయరు కదండి. ప్రతిదీ స్క్రిప్టెడ్ అయిపోదు.
చిన్న మాట చెప్తాను, తర్వాత మాట్లాడు. ఇది మా ప్రొఫెషన్. మీరు ఎలాగ టీచింగ్ అని, డాక్టర్ అని, ఒక లెక్చరర్ అని ఎలా ఉంటుందో, ఇన్ఫ్లుయెన్సర్ అనేది కూడా ఒక ప్రొఫెషన్. వీడియోస్ నార్మల్గా ఇప్పుడు వీడియోగ్రాఫర్ ఉంటారు, తను వీడియోస్ తీసుకునే ప్రపంచంలోనే ఉంటారు. మేము అలాగే వీడియోస్ తీస్తాం. ప్రొఫెషన్ అండి. మీకు అది తెలుసో తెలీదో నాకు తెలియట్లేదు, కానీ ఇన్ఫ్లుయెన్సర్ అనేది ఒక ప్రొఫెషన్. చాలా కష్టపడి నేను సాధించుకున్నాను అది. 5.5 years నుంచి నేను ఉన్నాను యూట్యూబ్లో. నేను ఎంతో కష్టపడ్డాను. ఏది ఈజీగా అయితే నాకు ఏం రాలేదు. ఇప్పుడు మంత్లీ శాలరీ వస్తుంది ఎంతో కొంత. నేను లక్షల్లో సంపాదించట్లే మిగతా వాళ్ళలాగా. ఒక చిన్న యూట్యూబర్ని ఏదో వేలల్లో కొంత శాలరీ వస్తుంది అన్నంత మాత్రాన నాకు అది ఈజీగా ఏం వచ్చి పడట్లే. చేసే వాళ్ళకే తెలుస్తుంది. ప్రతి స్టెప్ దగ్గర కష్టం తీసుకోవాలి. సో ఇది ఒక ప్రొఫెషన్ అని అనుకున్నప్పుడు నేను నా పనే వీడియోస్ తీయడం అయినప్పుడు, ఇప్పుడు వీడియోగ్రాఫర్ ఉన్నాడు, తను వీడియోస్ తీయడమే కదా తన పని. హెల్త్ బాగాలేదు, జ్వరం వచ్చిందని ఒకరోజు పడుకుంటాడు మహా అయితే. అలాగే ఇంకోటి, అందరూ కూడా అప్డేట్స్ అడుగుతారు మా నుంచి, అక్క వీడియోస్ పోస్ట్ చేయట్లేదు ఏంటి అని కూడా అడుగుతారు. కనీసం అందుకని వాళ్ళ కోసమైనా ఒక వీడియోనే పోస్ట్ చేయాల్సి వస్తుంది కూడా. మమ్మల్ని అభిమానించే వాళ్ళు కూడా ఉంటారు కదా. శాలరీ విషయం పక్కన పెట్టండి, పోనీ ఒక 2 రోజులు పోతే ఏం నష్టం లేదు, మీరు అన్నది ఓకే. కానీ అభిమానించే వాళ్ళు కూడా ఉంటారు కదండి. అదనమాట. ఏ సిచ్యువేషన్లో ఉన్నా ఒక చిన్న వీడియో మా ఫ్యామిలీ హెల్ప్ తీసుకుని పోస్ట్ చేశాను.
ఇప్పుడు మనకేమైనా చిన్న కష్టం వస్తే మన ఇంటికి వెళ్ళి మన ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకుంటాం కదండి. అలాగే సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఒక ఫ్యామిలీ అని ఫీల్ అయ్యి ఏ చిన్నదున్నా మీతో షేర్ చేసుకుంటాము.
నెక్స్ట్ కామెంట్ చదువు.
సో నెక్స్ట్ కామెంట్ ఏంటంటే, ఇన్స్టాగ్రామ్ నేమ్ చెప్తున్నావా లేదా?
అవసరం లేదు, కామెంట్ చెప్పు.
అందుకే ఇష్టం వచ్చిన గేమ్స్ ప్లాన్ చేయొద్దు. అక్కడ స్క్రీన్ మీద ఇస్తున్న తర్వాత చూడండి. అందుకే ఇష్టం వచ్చిన గేమ్స్ ప్లాన్ చేయొద్దు, ఎప్పుడు చూడు దయ్యం చేతబడి అంటూ పిచ్చి పిచ్చి వీడియోస్ తీస్తారుగా, ఇలానే అవుతుంది మీకు.
కాదు, దయ్యం చేతబడి దీని గురించి ఇంకో వీడియోలో అసలు ఇది ఎందుకు జరిగింది క్లారిటీ ఇస్తాను.
ఆ విషయం తర్వాత మాట్లాడదాము.
ఓకే, అది నెక్స్ట్ వీడియో.
ఈ పాయింట్ ఒక్కటి మాట్లాడు, ఇలానే అవుతుంది మీకు, దాని ఒక్కదాని గురించి చెప్పు.
ఇలానే అవ్వాలి అని అనుకోవడం అయితే కరెక్ట్ కాదు. నేను ఎవరిని అనుకోను, నన్ను అనుకోవద్దని అనుకుంటాను. మీరు అనుకుంటారా అనుకోండి.
అలా అన్న వాళ్ళని కూడా మేము అనుకోవట్లేదు.
ఇలా ఎందుకు జరిగింది అని నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోవచ్చు, బట్ నా తప్పు వల్ల అయితే కాదు. దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను ఖచ్చితంగా.
సో ఇది ఒకరు 4 కామెంట్స్ పెట్టారు, 4 చదువుతాను వినండి. ముందు వీడియోస్ తీయడం మానేయండి. ఓకే, మీరు ఒకవేళ మీరు లేడీ అనే ఉంది ఇక్కడ నేమ్, సో మీరు హౌస్ వైఫ్ అయితే మీ హస్బెండ్ని జాబ్ మానేయమనండి. ఒకవేళ మీరు వర్కింగ్ అయితే మీరు కూడా వర్క్ మానేయండి, ఓకేనా?
పెద్ద ఏదో ఘనకార్యం చేసినట్టే. ఘనకార్యం ఇలాంటి కామెంట్‌కి ఏం రిప్లై ఇవ్వలేను నేను. మీ పిల్లలు మీలాగే తయారయ్యారు. పాపం ఆ పిల్లల సంగతి ఏంటి? ఛీయా! ఏమైపోయిందండి మా పిల్లలకి? చక్కగా మంచి స్కూల్‌లో వేసింది. చదువుకుంటున్నారు. ఓకే. మార్క్స్ అంతా కూడా బానే ఉంది. మీకేంటి వచ్చిన నష్టం నాకు తెలియక అడుగుతాను?
చాలామంది ఏమనుకుంటారంటే పని చేస్తే హస్బెండే పని చేయాలి, వైఫ్ హస్బెండ్ ఇద్దరు పని చేసుకోకూడదు, ఒకరినొకరు సపోర్ట్ చేయకూడదు, పిల్లల్ని చూసుకుంటూనే ఉండాలి, ఇదే ఆలోచిస్తారు. వర్కింగ్ అయినంత మాత్రాన పిల్లల్ని చూడడం ఎవరు మానరు. అండ్ నాకు పర్సనల్గా ఏంటంటే నాకు ఇండివిజువల్గా ఉండడం ఇష్టం. <clears throat> ఏదో హస్బెండే పెట్టాలి, నేను కూర్చుని తినాలి అనుకునే రకం కాదు. ఇద్దరు కలిసి పని చేస్తే కొంచెం బాగుంటుంది అనుకునే రకాన్ని అనమాట నేను. సో అందుకని మ్యాక్సిమం నాకు వీలైనంత వరకు కష్టపడడానికి ట్రై చేస్తాను. ఇలా అని కాకపోయినా ఇంకొకలా అయినా సరే. సో కొంచెం ఆలోచించి పెట్టండి.
మధ్యాహ్నం అయ్యేసరికి ఏ సీరియల్లో పెట్టుకుని అన్నం తింటూ చూస్తావు. నీకెందుకమ్మా టీవీ అంటే ఏం రిప్లై ఇస్తావు? అలా ఉందంతే.
ఇప్పుడు సీరియల్స్ మూవీస్ ఎందుకు తీస్తున్నారండి?
హ్మ్.
జనాలు ఎంటర్టైన్మెంట్ కోసమే కదా. వాడికి అక్కడ రూపాయి రాకుండా తీయడు కదా, తీసే వాళ్ళు ఉంటారు కదా, ప్రొడ్యూసర్స్ కానివ్వండి, వీళ్ళు వాళ్ళ టీం ఉంటుంది కదండి. వాళ్ళు ఒక రూపాయి రాకుండా ఒక సీరియల్ తీస్తారా, ఒక మూవీ తీస్తారా? లేదు. మన యూట్యూబ్ విషయానికి వస్తే ఇది మేము యూట్యూబ్లో పెడుతున్నాం, వాళ్ళు పబ్లిక్గా థియేటర్స్లో వేసి ఇలా టీవీలో రిలీజ్ చేస్తున్నారు, అంతే తేడా. అది వీడియోనే, ఇది వీడియోనే. కాకపోతే వాళ్ళు ఎక్కడెక్కడికో వెళ్ళి కోట్లు ఖర్చు పెట్టి తీసుకుంటున్నారు. మేము మాకున్న దాంట్లో ఖర్చు పెట్టి మేము వీడియోస్ అయితే మేము తీసుకుంటున్నాం. అర్థమైంది? ఒక సామాన్యుడు ఏం చేసినా తప్పే.
సో, ఇక్కడ వచ్చావు కాబట్టి ఒక పాయింట్ చెప్తాను ఆగు.
కోట్లు ఉన్న వాళ్ళు ఎన్ని చేసినా గెలుస్తారు.
హ్మ్.
ఒక సామాన్యుడు ఏదైనా వాళ్ళ ఇంట్లో వాళ్ళకున్న చిన్న టాలెంటో లేకపోతే ఇంకొకటో వాళ్ళ సరదానో, పోనీ సరదా అనుకుందాం, పోనీ టాలెంట్ అంటే మళ్ళీ వేరే కామెంట్స్ వస్తాయి. ఒక సరదాని ఇలా నలుగురికి మేము ఇలా వీడియో రూపంలో అందించడం అనేది తప్పు. అందులోనూ ఒక ఆడది, ఒక ఇంట్లో ఉండే ఆడది ఇంట్లోనే ఉండాలి, ఇవి వస్తాయి.
సరే. అవి కొన్ని రిలేటివ్స్ నుంచి వచ్చినవి.
ఒక నిమిషం ఆగమ్మా.
ఆగమ్మ ఒకసారి. ఇప్పుడు అయితే నేనైతే కొంతమంది రిలేటివ్స్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నానండి. సో, ఏంటంటే ఎవరి పిల్లలు వాళ్ళకి నచ్చిన ప్రొఫెషన్‌లో వాళ్ళు ముందుకున్నారు. వాళ్ళు కూడా బానే ఉన్నారు. వాళ్ళు బాలేదు అనట్లేదు నేను. సో, తినైతే ఎప్పుడైతే వీడియోస్ చేయడం స్టార్ట్ చేసిందో మనీ వస్తున్నాయని వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది కదా! వ్యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ ఉన్నారు 1 మిలియన్ అని చెప్పి. కొంచెం ఏడుపులా అయితే మేము అబ్జర్వ్ చేసామండి. వెనకాల వెనకాల తిట్టుకోవడం, మా వీడియోస్ అలా ప్లే చేసుకొని, క్లాప్స్ కొట్టుకుని తిట్టుకోవడం. ఇప్పుడు కూడా ఈ accident అయిందని తెలిస్తే నాకు ఖచ్చితంగా తెలుసు. బాగా అయిందిరా దీనికి అని చెప్పుకుంటారు. అసలు మీ పిల్లల సంగతి మీరు చూసుకోండి చాలు ఫస్ట్. వాళ్ళు ఎలా ముందుకున్నారు? ఏ మార్గంలో వెళ్తున్నారు? వచ్చి ఎందుకు బ్యాడ్ కామెంట్స్ ఇక్కడ పెడుతున్నారు?
ఇప్పుడు ఒక నిమిషం. వీడియోస్ తీసే వాళ్ళకే అవుతాయి యాక్సిడెంట్లు, మామూలుగా ఉన్న వాళ్ళకి అవ్వవా?
హ్మ్.
యాక్సిడెంట్కి వీడియోస్కి సంబంధం లేదు అసలు.
సో, మమ్మల్ని పెట్టుకుని క్లాప్స్ కొట్టి అసలు మేమైతే ఎవరి బ్యాడ్ కోరుకోవట్లేదు. మమ్మల్ని వదిలేయండి అంతే. మా మీద పడి ఏడవద్దు. నేను ఎవరికి చెప్తున్నానో వాళ్ళకి క్లియర్ కట్‌గా అర్థమైందని అనుకుంటున్నాను అంతే. సో, మేమైతే అందరి రిలేటివ్స్ నుంచి మీరేమి వచ్చేసి పరామర్శించేసి ఎలా ఉన్నావని అడిగేసి మాట్లాడక్కర్లేదు. ఏడవకండి చాలంతే.
నేను అన్నగాని ఒక మాట అయితే చెప్తానమ్మా నేను. ఏంటంటే నేను పెద్దదాన్నే కదా, ఇప్పుడు ఎవరో ఒకళ్ళు అన్ని కేటగిరీస్లోనే ఉంటారు, అన్నీ ఏదో ఒక వాళ్ళకి నచ్చిన వృత్తులు ఎంచుకుని చేస్తూ ఉంటారు.
బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకే చెప్తాను.
ఒకసారి చిన్న మాట, ఏదో ఒకటి చేసుకుంటారు. ఒకటి తిను జాబ్ చేసింది, ఇంగ్లీష్ టీచర్గా తిను జాయిన్ అవ్వడం, చక్కగా ఎర్నింగ్ బాగానే ఉంది, చక్కగా ట్రైనింగ్ అయింది, అన్నీ చేసుకుంటాను. చిన్నపిల్లల వల్ల కుదరట్లేదని అంటే నేనే అన్నా, నేను అంగన్వాడీ నేను టీచర్ చేస్తాను కదా, నాకు టైమింగ్స్ కుదరవు పిల్లలు చూడడానికి. నేను చెప్పడం వల్ల తిను మానేసింది స్కూల్లో. మానేస్తే తిను ఏమనుకుందంటే, అమ్మ నన్ను బయటికి పంపట్లేదు, ఒకవేళ నేను వెళ్ళినా నా పిల్లల పరిస్థితి ఏంటనుకుని ఆలోచించుకుని తిను చిన్నగా యూట్యూబ్ స్టార్ట్ చేసుకుంది. తను ఏదో తను ఎర్న్ చేసుకుంటుంది.
తను ఖాళీగా ఉండడం ఇష్టం లేని మనిషి.
తన సాంప్రదాయ ఒకటి తనకి ఏంటంటే అసలు అందరూ అనుకోరు అలాగా, కూర్చుని తింటూ అలా టైంపాస్ చేసి ఏదో చేద్దాంలే అని ఊహల్లో బతుకుతారు తప్ప, అంటే నేను 90% కాదు 10% మెంబర్స్ గురించి చెప్తున్నాను. అది ఏంటంటే అది బద్ధకం, అది ఆ బద్ధకం అనేది లేదు తనకి. పాప పుట్టిన మూడో నెలలో స్టార్ట్ చేసింది తను వీడియోస్. అంటే ఏంటంటే నేను ఇంకా ఖాళీగా ఉన్నాను ఆ టైంలో, అసలు ఎవరు అనుకోరు నేను ఈ టైంలో ఖాళీగా ఉన్నాను, ఎవరు డెలివరీ టైంలో అయితే అనుకోరు నేను ఖాళీగా ఉన్నాను ఏదో ఒకటి అందరినీ అనట్లేదు, చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు ఉన్నారు, చాలా మంచిగా సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు. కానీ కొందరైతే పాపం దీని బతికింతే డబ్బుల కోసం చేసుకుంటుంది. ఏ డబ్బుల కోసం ఎవరు కష్టపడి జాబ్స్ చేసుకోవట్లేదా? ఇదే ఇప్పుడు ఒకటి చిన్న మాట, యూట్యూబ్ అంటే అంత చిన్న ఇదిగా మీకు చీప్గా కనపడుతుందా ఏంటి?
సేవింగ్స్ చేయకూడదా పిల్లల కోసమని?
ఇంట్లో ఉండే చేస్తున్నారు, గౌరవప్రదమైన వర్క్ ఇవే చేసుకుంటున్నారు, ఫన్నీ చేసుకుంటున్నారు, ఏదో కామెడీ చేసుకుంటున్నారు, హర్రర్స్ ఏదో సరదాగా నేను హర్రర్స్ వద్దమ్మా అని చెప్పి, ఎందుకంటే చిన్నపిల్లలు వీళ్ళు 20sలో ఉన్నారు వీళ్ళు, 60s 70s వాళ్ళు ఏదో బ్యాడ్ కామెంట్లు చేయకండి, మీ మనవళ్ళు లాంటి వాళ్ళు వీళ్ళు. పిచ్చి వేషాలు అంటే తొక్కలేగిపోతుంది మళ్ళీ ఏమనుకున్నారు, పిచ్చి పిచ్చి వేషాలు ఎత్తున్నారేంటి, ముసలాళ్ళు చప్పట్లు కొట్టుకుంటున్నట్టు గదుల్లో కూర్చుని బాగా అయిందని. చిన్న పిల్లలకి అలా అయితేనా? వెళ్ళండి అమ్మా.
ఫేక్ అకౌంట్లు పెట్టుకుని కామెంట్స్ చేస్తున్నారండి వాళ్ళు, మాకు తెలుస్తుంది. ఫేక్ అకౌంట్లు పెట్టుకుని ఒక అకౌంట్ బ్లాక్ చేస్తే మళ్ళీ రావడం రిలేటివ్స్లో అనమాట. సో వాళ్ళ కోసం అయితే అమ్మ మాట్లాడింది. వీడియో అయితే ఇలా ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye.